హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీకే రావుని, ఘాట్ రోడ్ జంక్షన్ MODASAI CELLCARE అండి. ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు వచ్చి మన షాప్కి వచ్చి phonepeలో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కావాలని అడుగుతున్నారండి. అది ఎలా తీయాలని అడుగుతున్నారు. ఎందుకంటే ఆ నెంబర్ హైడ్ అయి చూపిస్తుంది మనకి. ఎవరైనా షాప్కి వచ్చినప్పుడు మన phonepe నెంబర్కి అమౌంట్ పంపించినప్పుడు మిస్యూజ్ జరుగుతూ ఉంటుందండి. ఎలా అంటే ఒక రెండు వేల రూపాయలు పంపించవలసింది ఒక పదిహేను వందల రూపాయలు పంపించారు అనుకోండి, మిగతా ఐదు వందలు పంపించకుండా అన్నయ్య phonepe చేస్తారని చెప్పి వెళ్ళిపోతుంటారు. అలా జరిగినప్పుడు ఆ సందర్భంలో మళ్ళీ ఆ నెంబర్కి అమౌంట్ తక్కువ వచ్చిందని చెప్పి చూస్తే నెంబర్ హైడ్ అయి ఉంటుంది. మనకి ఫోర్ నెంబర్స్ మాత్రమే కనిపిస్తే మిగతా నెంబర్ హైడ్ అయి ఉంటుంది. ఆ నెంబర్ ఎలా తీయాలని చెప్పేసి ఫ్రెండ్స్ అడుగుతున్నారు. దానికోసం నేను ఈ వీడియో మీకు చేసి చూ-, చేసి చూపిస్తున్నానండి. చూడండి ఒకసారి. సార్, మనం ఏం చేయాలంటే phonepe open చేసి మొదటగా హిస్టరీలోకి వెళ్ళాలి. హిస్టరీలోకి వచ్చిన తర్వాత ఎవరైనా పంపించే నెంబర్ ఉంటుంది కదండి, చూడండి నేను పంపించే నెంబర్ క్లిక్ చేస్తున్నాను. ఆ నెంబర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఏ నెంబర్ నుంచి అయితే మనకి అమౌంట్ వచ్చిందో ఆ నెంబర్ మీద క్లిక్ చేయాలండి. అలా క్లిక్ చేసిన తర్వాత కిందనే కంటిన్యూ టు చాట్ పే అని ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత రైట్ సైడ్ టాప్లో చూడండి త్రీ డాట్స్ ఉంటాయి, త్రీ డాట్స్ క్లిక్ చేయండి. Next third one manage reminders అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. కింద బాటంకి వచ్చేసరికి యాడ్ రిమైండర్స్ అని ఉంటుంది. ఓపెన్ చేస్తే అంతే, పూర్తి పేరు నెక్స్ట్ ఫోన్ నెంబర్ వస్తుంది. చూడండి ఇక్కడ పూర్తి పేరు, కింద మొబైల్ నెంబరు. ఈ నెంబర్ వచ్చిన తర్వాత మీరు ఎవరైతే మన కస్టమర్ మిస్యూజ్ చేసి అమౌంట్ పంపించలేదో ఆ కస్టమర్కి ఆ నెంబర్ తీసి మనం డయల్ చేసి మాట్లాడుకోవచ్చండి. చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. Thank you, thank you very much అండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్లో. Thank you, thank you very much.